అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు అనిల్ కూడా వీడియోలో జాయిన్ అయ్యిండు. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు, శుభవార్త. ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు ఇరవై రెండు లక్షల మంది రైతులకు రైతు భరోసా పడ్డది. అది మన కృషి, మన పట్టుదల, మనం చేసినటువంటి పోరాటం. ఇరవై ఆరవ తారీఖు నుండి ఈ రోజు దాకా రైతు బంధుకు సంబంధించినటువంటి ప్రతి అంశం మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. ఎంత బడ్జెట్ వచ్చింది, ఎంత శాతం ఖర్చు పెడుతుర్రు, ఎంతమంది రైతులకు ఇస్తుర్రు, జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది మొత్తం డీటెయిల్స్ మీకు ఇచ్చినాం.
అవును.
దాదాపు ఒక్కొక్క రోజుకి మూడు మూడు నాలుగు వీడియోలు కూడా చేసినాం. ఎందుకంటే రైతులు ఇంపార్టెంట్. ఇప్పుడు పెట్టుబడి సీజన్, యాసంగి కాలానికి సంబంధించినటువంటి పంట కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఎండాకాలం పంటకి ఎక్కువ ఖర్చు అవుతుంది.
అవును. అవును.
ఎందుకంటే బోర్లు ఉండయి, తర్వాత నీళ్లు ఉండయి నీళ్లు ఉండవు ఈ టైంలో మళ్ళీ బోర్లు వేయించుకుంటారు.
నీళ్ళు చక్కగా ఉండవు. అవును. చాలా మంది చెప్తున్నారు.
ఎందుకంటే ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోతుంది అంతా, వాతావరణం అంతా అతలకూతలం ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి ఎండాకాలం పంటకి అత్యంత కీలకం రైతు భరోసా అని చెప్పి మేము చాలా వీడియోలు చేసినాం రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో. ఒక విషయంలో TR TV Telangana ఛానల్ రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో సక్సెస్ అయిందని చెప్పాలి.
అవును. కరెక్టే అది.
ఎందుకంటే స్టార్టింగ్ నుండి మాకు తెలుసు రైతుల బాధ ఏందో. ఎందుకంటే వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తులం, ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉందో మాకు తెలుసు. మొత్తానికి ఎకరం లోపు ఇరవై గుంటలకు, అలాగే ఎకరం లోపు ఉన్నటువంటి రైతాంగానికి ఇరవై రెండు లక్షల మంది ఖాతాలలో రైతు భరోసా జమ అయింది. మా కొలీగ్స్ చాలా మంది ఆ మనం టీవీకి సంబంధించిన ఇతర ఛానల్లో కూడా చాలా మందికి వచ్చింది. నేను కన్ఫర్మేషన్ తెలుసుకున్నా వచ్చిందా లేదా ఏమైందంటే మా కొలీగ్స్ ని కూడా అడిగినా చాలా మందికి ఎకరం ఉన్నటువంటి వాళ్ళకి రైతు భరోసా వచ్చింది. తర్వాత మా ఊర్లో కూడా కనుక్కున్నా రైతు భరోసా వచ్చిందా లేదా అంటే ఇలా పడ్డది, టిక్కి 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 అని మెసేజ్లు వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు.
అవును.
సో ఏది ఏమైనా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మాత్రం రైతు భరోసా వచ్చింది. రేపు రేపు నేను లెక్కలతో సహా అన్ని బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. లెక్కలతో సహా ఎంతమందికి రైతు భరోసా వచ్చింది, ఎంత శాతం వచ్చింది, ఏం జరిగింది అనేది రేపు నేను ప్రతి డీటెయిల్స్ ని అందజేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. ఫుల్ డీటెయిల్స్ తో రేపు మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎంత బడ్జెట్ కేటాయించారు, ఇంకెంత కేటాయించాలి, ఎంతమందికి రైతు భరోసా రావాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎనభై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి, ఎనభై లక్షల మందికి. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా కేవలం ఇరవై రెండు లక్షలు ప్లస్ నాలుగు అంటే ఎంత, ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు లక్షల మందికి ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇచ్చినారు.
ఇరవై అవును.
ఫస్ట్ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా, అది కూడా ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళకే.
అవును.
సో సెలెక్టెడ్ ప్రాంతాలు, పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇది ఒకటి పెట్టినారు.
అవును.
తర్వాత ఈ రోజు ఇచ్చినటువంటి రైతు భరోసా కూడా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు. మన తెలంగాణ రాష్ట్రంలో రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు అంటే ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు నలభై లక్షల మంది ఉంటారు అనేది ఒక అంచనా, నలభై లక్షల మంది.
అవును.
మరి నువ్వు నలభై లక్షలలో కేవలం ఇరవై ఆరు లక్షల మందికి రైతు భరోసా ఇస్తే ఇంకా సుమారు నువ్వు ఒక పద్నాలుగు లక్షల మంది రైతులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇయ్యాల్సిన అవసరం
పద్నాలుగా ఆ పద్నాలుగే అంతే. ఒక పద్నాలుగు లక్షల మంది రైతులకు ఇంకనూ రైతు భరోసా ఇవ్వాలి. వీళ్ళకి ఇస్తాడా లేదా అనేది ఒక డౌట్ ఉన్నది. ఇప్పుడు మళ్ళా పైసలు లేదంటాడో, లేకపోతే మళ్ళీ బకెట్ దన్నేస్తాడో ఏందో అనేది ఒక పెద్ద డౌట్ ఉన్నది. కానీ ఒక విషయం చెప్పండి, రైతులను కూడా అడుగుతా ఉన్నా, అన్నా మీకు ఎకరం లోపు రైతు భరోసా వచ్చిందా లేదా? ఇది ఒకసారి మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను మొన్న చెప్పినా కదా, ఎన్ని రైతు భరోసా ఎన్ని మండలాలకు వస్తుంది, ఎన్ని గ్రామాలకు వస్తుంది కూడా చెప్పినా కదా. నాకు తెలిసి నల్గొండ జిల్లాలో ఎకరంలోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా రావాల్సింది ఉంటే మరి వచ్చిందా లేదా అనేది కామెంట్ పెట్టుంది. ఎందుకంటే నల్గొండ జిల్లా మొత్తం కంప్లీట్ చేసేసిన అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది ఒక లెక్క. తర్వాత కరీంనగర్ జిల్లాకు కూడా రైతు భరోసా అందరికీ ఇచ్చేసినాం, ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. కరీంనగర్ రైతన్నులు ఎవరైనా ఈ వీడియో చూస్తే దయచేసి కామెంట్ పెట్టండి, మీకు వచ్చిందా లేదా అనేది. నిజామాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి రైతన్నులను కూడా అడుగుతా ఉన్నాం, మీకు రైతు భరోసా పడ్డదా లేదా ఎకరం లోపు అనేది కామెంట్ పెట్టండి. తర్వాత జనగాం జిల్లాకు సంబంధించినటువంటి రైతన్నులను కూడా అడుగుతా ఉన్నాం, మీకు ఎకరం లోపు రైతు భరోసా పడ్డదా లేదా అనేది ఒకసారి కామెంట్ పెట్టండి. తర్వాత వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా కింద జయశంకర్ భూపాలపల్లి వస్తుంది, ములుగు జిల్లా వస్తుంది, నర్సంపేట వస్తుంది, స్టేషన్ ఘన్పూర్ వస్తాయి, అన్ని వస్తాయి అన్ని, ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు కలగలుపు ఉంటాయి కాబట్టి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి రైతులు మీకు రైతు భరోసా ఎకరం లోపు వచ్చిందా లేదా ఇది కామెంట్ పెట్టుర్రు.
అవును, చాలా వస్తాయి. అవును, వచ్చిందా లేదా?
మీ ఊళ్ళో కనుక్కున్నారు ఎవరికైనా వచ్చిందట్నా ఎకరంలో?
అదే మనం చాలా మందికి అనుకున్నాం కదా, అందరికి వచ్చిందట ఎకరం లోపు.
మాక్సిమం వచ్చిందనే చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా విలేజ్ లో వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడుతా ఉన్నాం. ప్రభుత్వమే ఒక నివేదిక ఇచ్చింది, ఇంతమందికి ఇచ్చినామని చెప్పి వాళ్ళు ఒక రిపోర్టు రెడీ చేసి పెట్టి ఆ లెక్క తెలుతలేదు. ఆ లెక్క నేను కొంత తెలుసుకుంటే, ఎందుకంటే పదకొండు వేల కోట్లు అంటారు, పన్నెండు వేలు అంటారు, మన తాన పదివేల కోట్లే బడ్జెట్, పదకొండు వేలు పన్నెండు వేలు ఏంద్రా నాయన, నేనే పరిశాల అవుతున్నా. ఆ లెక్క నేను కొంచెం తెలుసుకుంటా. వరంగల్ జిల్లా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం, ఆ రైతులకు మీకు ఎకరం లోపు రైతు భరోసా వచ్చిందా లేదా దయచేసి కామెంట్ పెట్టండి. ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి రైతులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీకు ఎకరం లోపు రైతు భరోసా వచ్చిందా లేదా అనేది కామెంట్ పెట్టండి. కేవలం ఆరు జిల్లాలు, ఒకటి నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, జనగాం, వరంగల్, ఖమ్మం, ఈ ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి రైతులు దయచేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. ఒకవేళ మీకు రైతు భరోసా రాకపోతే మీరు ఏం చేయరు, సింపుల్, పేరు, మీ పేరు, మీ డిస్టిక్, తర్వాత మీ మండలము, తర్వాత మీ విలేజు,
ఎకర్స్ కూడా
ఎన్ని ఎకరాలకు రాలే, ఎకరాస్, ఎన్ని ఎకరాస్, ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళు ఇరవై గుంటలు ఉందా, ముప్పై గుంటలు ఉందా, నలభై గుంటలు, నలభై గుంటలు అంటే ఎకరం కదా,
మనకు కూడా నలభై గుంటలు అంటే ఎకరం
ఎకరం కాబట్టి ఇరవై గుంటల, ముప్పై గుంటల, నలభై గుంటలు ఉందా మీకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయరు, మనకు కూడా అదే మనకు ఒక క్లారిటీ వస్తుంది.
మనకు కూడా వస్తుంది, ఒక ప్లాట్ వస్తుంది.
కాబట్టి ఇది ఏం చేయరు, కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయరు అన్న, ఇట్లా పేరు పెట్టుర్రి, డిస్టిక్ పెట్టుర్రి, మండల్ పెట్టుర్రి, విలేజ్ పెట్టుర్రి, కొంత ఓపిక తెచ్చుకోరు, మీకోసమే కదా మనం చెప్పేది. విలేజ్ ఎకరాలు కూడా పెట్టుర్రి, ఎన్ని ఎకరాలకు రాలే, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం, అంటే ఎకరం పైన ఉన్నటువంటి వాళ్ళు పెట్టకుర్రి, ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా రాలే, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి అంటే ఎకరం పైన ఉన్నటువంటి వాళ్ళకి ఇయ్యలే, ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకే ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా రా వాళ్ళకి ఇంకా రాలే. ఓకే, ఇంకా రాలే.
కాబట్టి దయచేసి ఇరవై గుంటలు, పది గుంటలు, ఐదు గుంటలు ఎవరికున్నా మీకు రాలేదు ఇప్పటిదాకా కామెంట్ పెట్టుర్రి. ఈ కామెంట్ మనం ఏం చేద్దామంటే మళ్ళీ ఇంకో వీడియో చేద్దాం, వీళ్ళకి రాలేదు, వీళ్ళ వ్యవహారం ఇట్లా ఇరవై గుంటలే ఉంది, పది గుంటలే ఉందని చెప్పి మనం ప్రభుత్వానికి చెప్పొచ్చు, పై అధికారులకు చెప్పొచ్చు, మళ్ళీ మనం దీన్ని ఒక క్లారిటీ తీసుకురావచ్చు.
పై అవును, పై అధికారాలకు తీసుకెళ్తారు.
ఎందుకంటే ఎవ్వరు ఏ యూట్యూబ్ వాడు కూడా, ఏ జర్నలిస్ట్, మేము బడా బడా జర్నలిస్ట్ అని తిరిగేటటువంటి వ్యక్తులు కూడా రైతు భరోసా వీడియోలు చేయలేకపోయారు.
అవును, ఎవరు చేస్తలేరు.
రైతులకు సరైనటువంటి క్రమంలో సమాచారం అందించలేకపోయినారు. వాళ్ళు చాలా రైతులు చాలా దిగులు చెందిరు, మా గురించి పట్టించుకునే నాదుడే లేరా, మా గురించి మాట్లాడేటోడే లేరా అని. రుణమాఫీ గురించి వాహిని టీవీ నరేష్ అన్న మంచి కొట్లాడుతున్నాడు, రైతు బంధు గురించి టీఆర్ టీవీ తిరుపతి కొట్లాడింది. కాబట్టి రైతు బంధు విషయంలో ఎట్లనో అట్లా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇచ్చుకున్నాం, సాధించినాం, ఎట్లనో పట్టుబట్టి. నేను చెప్పినా కదా, రేవంత్ రెడ్డి నేను నీ ఎంబడ పడతా అని చెప్పిన, నువ్వు రైతు బంధు ఇచ్చే వరకు ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంబడ పడతా, నువ్వు ఇయ్యాల్సిందే అని చెప్పిన ఇవాళ ఎకరంలోపు రైతు బంధు అందరికి వచ్చినాయి. సో ఈ విషయంలో మనం సక్సెస్ అయినాం. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సుమారు ఇరవై రెండు లక్షల మంది రైతులకు వచ్చిందని చెప్పి ఒక సంఖ్య అయితే తేలుతా ఉంది. మరి అది ఎంతమందికి వచ్చింది ఏందనేది మీకే తెలవాలి, ఎందుకంటే
తర్వాత రెండు ఎకరాల వాళ్ళకు కూడా కొంచెం పోరాటం చేసే చూస్తాం.
అది చేస్తాం మళ్ళా. ఇప్పుడు ఎకరం లోపే అయింది కదా, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, అంటే ఇప్పుడు ఎకరం ఈ వన్ ఎకరాకు ఉన్నటువంటి వాళ్ళకి పడ్డాయి, మరి ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా పడాలి కదా.
అవును,
ఇప్పుడు కొంతమందికి ఎనభై గుంటలు ఉంటుంది, ఎనభై గుంటలు అంటే ఏందనేది వాళ్ళకి తెలవాలి కదా.
అదే మా పరిస్థితి కూడా ఏంటి
రెండు ఎకరాలలో కూడా మినిమం నేను చెప్తున్నా ఐదు ఎకరాల కంటే పైకి నేను పోను, ఎందుకంటే ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు కొంత పేదరికానికి సంబంధించిన రైతే ఉంటాడు, ఐదు ఎకరాల పైన ఉన్నటువంటి రైతు కొంత మిడిల్ క్లాస్, ఎందుకంటే కొంత డబ్బులు ఉంటాయి, కొంత మెయింటైన్ చేయగలిగేటటువంటి సత్తా ఉంటుంది.
ఓకే,
కాబట్టి ఐదు ఎకరాల లోపు అందరు రైతులకు రైతు భరోసా రావాల్సిందే. ఐదు ఎకరాల లోపు రైతు భరోసా వచ్చే వరకు నా పోరాటం ఆగదు, కంటిన్యూ చేస్తా. దీంట్లో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు వచ్చినాయి, రెండు ఎకరాల వాళ్ళకు కూడా వస్తాయి. రప్పిస్తా రప్పిస్తా అంటున్నా, రప్పిస్తా, ఎమడ పడతా, దాంట్లో వేరే ఆప్షనే లేదు, మనం వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి లేదు. ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రం రైతు భరోసా వచ్చింది. ఏది ఏమైనా మనం కొంత కంగ్రాచులేషన్ చెప్పాల్సిందే ప్రభుత్వానికి, మనది మనం కూడా చెప్పుకోవాలి. So thank you so much.
అవును, చాలా పోట్లాడాను వాళ్ళు.